Hi viewers, Country Delight present Chiranjeevi garu add చేసినటువంటి ఒక కంపెనీ. Chiranjeevi గారు యాడ్ చేసింది దేనికి? కంట్రీ డిలైట్ పాల కోసం. అందులో ఆయన యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆర్డర్ ఇవ్వాలి అన్నాడు. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అందులో పాలు అనేది జస్ట్ ఒక సెగ్మెంట్ అంతే. అంటే that means category బోల్డ్ అని ఉన్నాయి ఇంకా ఆ యాప్లో. పాలు ఏంటి, పాల పదార్థాలు ఏంటి, తర్వాత పండ్లు ఏంటి, కోకోనట్ వాటర్ ఏంటి, ఓ మల్టిపుల్. ఇక్కడ చిరంజీవిని ఈ కంట్రీ డిలైట్ వాళ్ళు అప్రోచ్ అవటం వెనక ఉన్న ఉద్దేశం ఇదే. జస్ట్ కంట్రీ డిలైట్ అనే బ్రాండ్ ఏం చేత ప్రమోట్ చేస్తే చాలు, ఇక మిగతా వాటి సంస్థ వాళ్ళు చూసుకుంటారు. Chiranjeevi యాడ్ చేసి తప్పు చేశాడా అంటే, ఎందుకు యాడ్ చేసి తప్పు చేశాడు అంటున్నాను? తప్పు చేశాడని అంటలా, తప్పు చేశాడని క్వశ్చన్ మార్క్ ఎందుకు వేస్తున్నాను? గతంలో ఆయన రియల్ ఎస్టేట్ శుభగ్రహ అనే దానికి యాడ్ చేసినప్పుడు నేను చెప్పాను, కరెక్ట్ కాదు Chiranjeevi గారు, మీరు రియల్ ఎస్టేట్ యాడ్ చేసి తప్పు చేశారు, రేపటి రోజు వాళ్ళ మీద కస్టమర్లు కేసేసినా, కస్టమర్లు వాళ్ళు మోసం చేసినా మీరు రెస్పాన్సిబుల్ అవుతారు తెలుసా కొత్త కన్జ్యూమర్ చట్టాల ప్రకారం అని చెప్పేసి కూడా అన్న. మరి ఆ తర్వాత ఏమైంది ఏంటో కానీ ఆ శుభగృహం మీద కేసులు పడ్డాయి. Chiranjeevi గారు దాని నుంచి డ్రాప్ అయ్యారు. ముందే డ్రాప్ అయ్యారు, తర్వాత డ్రాప్ అయ్యారు అనేది మీకు తెలుసు. ఇక రియల్ ఎస్టేట్ జోలికి వెళ్ళకూడదు బాబు అన్న వేళ ఆయన ఫిక్స్ అయ్యాడు. కారణం ఆయన పడ్డటువంటి బాధ కానీ, ఆయనకు తెలిసినటువంటి నిజాలు కానీ, ఆ తర్వాత జగపతి బాబు రివీల్ చేశాడు ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ఏ రకంగా ఆయన మోసం చేసిందంటే మొత్తం చెప్పుకొచ్చాడు. ఈవెన్ వాళ్ళ కొడుకు రామ్ చరణ్ ఆయన కూడా రియల్ ఎస్టేట్ దానికి ఇచ్చున్నాడు, ఆయన ఇబ్బంది పడ్డాడు, ఎందుకంటే ఆ సంస్థ వల్ల కస్టమర్లు ఇబ్బంది పడ్డారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే రియల్ ఎస్టేట్కి సంబంధించి యాడ్స్ ఇచ్చినటువంటి ఒక్క సెలబ్రిటీ కూడా ఇబ్బందులు పాలు కాకుండా ఉన్నట్టే నేనైతే అనుకోవట్లే. ఆ ఏమందరా మనకని దులుపుకుంటే ఏం చేయలేం. అరే మనం యాడ్ ఇచ్చామే, బట్ అవతల వాళ్ళు పాపం కస్టమర్లు మోసం చేశారే, చా ఆ కస్టమర్లు కట్టిన డబ్బే కదా మనకి ఇచ్చాడు, మోసం చేసిన డబ్బా ఇది అనుకున్న ఎవరైనా సరే బాధపడతారు. ఏ మనం ఎన్నో యాడ్లు చేస్తారా, ఇదో ఇదే ఏం లేదులేరా, కంపెనీ వాడు వాళ్ళు చూసుకుంటారు, మనం యాడ్ చేస్తే మన డబ్బులు ఇచ్చాడు అంతే అని అనుకునే ఎదవలుకుంటే వాళ్ళని ఎవడేం చేయలేడు. సో ఇప్పుడు విషయం ఏంటి, నాకు తెలిసినంత వరకు almost top most cine celebrities అన్న వాళ్ళు ఎవరైనా సరే, ఫెమినియర్ పర్సన్స్ అన్న వాళ్ళు ఎవరైనా సరే మ్యాక్సిమం రియల్ ఎస్టేట్కి దూరంగా ఉంటాను. రీసెంట్గా రాజమండ్రిలో వచ్చేసి నువ్వు ఒక రియల్ ఎస్టేట్ దానికి ఫ్రాడ్ కూడా ఏంటి, ఈమె సుమే కదా, ఆమె మంది వచ్చి అది ఎప్పుడో చేశాను నేను, వాళ్ళు ఇప్పుడు ఆడతారు అనుకోలేదు, నేను కూడా మోసానికి గురని చెప్పేసి ఆమె కొత్త పాట పాడింది. సో ఫైనల్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, Chiranjeevi ఎన్నో ఆలోచించే ఈ కంట్రీ డిలైట్ యాడ్కి ఓకే చెప్పున్నాడు. ఆయన చెప్పింది ఏంటి ఇక్కడ పాల గురించి. కొత్త కన్జ్యూమర్ చట్టాల ప్రకారం ఏంటి, లాస్ ప్రకారం ఏంటి, ఎవరైనా ఒక సెలబ్రిటీ ఒక యాడ్లో ఉన్నాడు అంటే, ఆ ప్రోడక్ట్ ఏదైనా ప్రమోషన్ చేస్తున్నాడు అంటే దానికి సంబంధించి వీళ్ళ దగ్గర డీటెయిల్స్ ఉండాలి, అండ్ దానికి సంబంధించిన ఐడియా వీళ్ళకి ఉండాలి, అండ్ మోర్ ఓవర్ దాన్ని వీళ్ళు యూజ్ చేసి ఉండాలి. ఖచ్చితంగా కంట్రీ డిలైట్ పాలు కదా వాడతారు. కంట్రీ డిలైట్ దాని మీద గతంలో వచ్చిన ఆరోపణలు కానీ కేసులు కానీ ఏంటవి? వాళ్ళది ఒక ప్లాంట్ లాంటిది ఉంటే అక్కడ వచ్చేసి నెయ్యి అనేది ఉందని, ఆ నెయ్యికి సంబంధించిన సరైన డేట్లు లేవని సమ్ ఇష్యూ ఇది కదా రైజ్ అయింది. యూట్యూబ్లో కూడా వాళ్ళ మీద కొన్ని న్యూస్లు వచ్చినాయి నెగిటివ్ వేలో. ఇవన్నీ ఏంటంటే వీళ్ళు ఇటువంటివి నెయ్యికి సంబంధించి ప్రాపర్ టెస్టింగ్ లేదని, ప్రాపర్ లైక్ డేట్లు లేవని, లైక్ ఇలా. పాలకు సంబంధించి ఎక్కడ కూడా కంప్లైంట్ రాలి. పాలకు సంబంధించి ఎక్కడ కంప్లైంట్ వచ్చిందంటే ఇన్ టైంలో డెలివరీ చేయట్లేదన్న కంప్లైంట్ ఒకటి వచ్చింది. మేబీ నేనైతే వాళ్ళ మీలో ఎవరైనా కనుక వాడుంటే మీకు కూడా ఏదైనా కంప్లైంట్స్ కింద కామెంట్లో తెలియచేయండి. నేను చెక్ చేసిన ప్రకారం పాలకు సంబంధించి ఇన్ టైంలో డెలివరీ చేయడం అనేది ఒకటి ఉంది, అండ్ రేట్ ఎక్కువ అనేది ఒకటి ఉంది. వాళ్ళు ఏమంటారు, ఆ క్వాలిటీ మేము ఇస్తున్నాం అంటున్నారు వాళ్ళు. సో అలా ఇప్పుడు చిరంజీవిని కూడా ఒప్పించి ప్రమోషన్ చేయించున్నారు. సో చిరంజీవికి ఆ యాడ్ చేయటం వల్ల నష్టం ఏమీ లేదు. ఇక కంట్రీ డిలైట్ వాళ్ళకి సంబంధించి అది ఎవరు పెట్టింది ఏంటన్నప్పుడు I I M students, I I T students, so entrepreneurs. Already Country Delight దానికి వాళ్ళు వీళ్ళని తేడా లేదు, ఎవరు పడితే వాళ్ళు భయంకరంగా ప్రమోషన్ ఇచ్చారు. కంట్రీ డిలైట్ నుంచి ఆ డబ్బులు కూడా తీసుకున్నారు, నో డౌట్. ఆదివాసీ హెర్బల్ ఏరియాలకు కానీ ఎవడ పడితే వాడు, ఎలా చెప్పాలంటే వాళ్ళు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు అంటే వాళ్ళు మరి మెయిల్ వచ్చిందో మరి వీళ్ళు ఎప్పుడు వచ్చారో మనకు తెలియదు. కానీ చలో కర్ణాటక అడవులకి వెళ్ళారంటే ఒక్కొక్కళ్ళు వెళ్ళారు, అసలు అది సూపర్ హీరో అద్దెనిది అన్నారు. బట్ ఆదివాసీ హెయిర్ ఆయిల్ సంబంధించి నేను కింద మొన్న వీడియో ఇస్తే దాని కింద వచ్చిన కామెంట్లు దేవుడా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి అసలు. సో ఇటువంటి కామెంట్లు చూసి కూడా ఇంకా డబ్బుల కోసం కక్కుర్తి పడి ఆల్రెడీ నెలకు లక్ష లక్ష యూట్యూబ్ డబ్బులు వస్తున్నా ఇంకా ఇంకా ఎందుకు ఇటువంటి ప్రమోట్ చేస్తారో ఇంక వాళ్ళు అనుకోవాలి, వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇంత నీచంగా ఎంత దరిద్రంగా ఉన్నారు. ఇక వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతున్నారో, వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఎవరైతున్నారు, మీరు ఎవరైనా ఫాలో అవుతున్నారు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఒకసారి మీరు చూసుకోండి ఇంకా. ఎందుకంటే వాళ్ళు అంత డబ్బు కోసం ఏదైనా సరే దిగజారేటట్టుగా ఉన్నారు. బట్ చిరంజీవి అలా కాదు అనమాట, చాలా కేర్ఫుల్గా ఉన్నాడు, అన్ని కూడా పద్ధతిగా ఉన్నాయి అనుకున్నాడు. ఈసారి అన్ని కూడా క్రాస్ చెక్ చేస్తున్నాడు. ఎలాగా వాళ్ళకి ఏ సర్టిఫికెట్ ఉంది అండ్ వాళ్ళకి వచ్చేసి అప్రూవల్ ఎవరు ఇస్తున్నారు, ఏ మెటీరియల్ వాడుతున్నారు, ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి, మొత్తం డీటెయిల్స్ ఇస్తున్నారు వాళ్ళు. సో పక్కా స్ట్రాటజీతో మార్కెట్లోకి వచ్చారు, చిరంజీవిని ఒప్పించుకున్నారు. ఇక ఇప్పుడు మెయిన్గా మనకి ఇక్కడ కావాల్సింది ఏంటిది, ఈ కంట్రీ డిలైట్ యాప్కి ఎప్పుడైతే చిరంజీవి ప్రమోట్ చేశాడో, కంట్రీ డిలైట్ పాలు వాడమని చిరంజీవి ఎప్పుడైతే చెప్పాడో, వేరే ఒక కులం వాళ్ళు కంట్రీ డిలైట్ పాలని ఇంకా వాడొద్దని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారా?
Promotion చేయటం ఇది ఒక దరిద్రమైన స్ట్రాటజీ. ఎంత వరస్ట్ స్ట్రాటజీ అంటే ఇది సమాజంలో చీలికలు తెచ్చేలాగా, సమాజాన్ని చిన్న భిన్నం చేసేలాగా ఉన్నటువంటి స్ట్రాటజీ ఇది. ఇప్పుడు Chiranjeevi అభిమానులు రెచ్చగొట్టాలి వాళ్ళు. ఏమని? వేరే హీరో అభిమానులు Chiranjeevi యాడ్ చేశారు కాబట్టి ఆ పాలని, ఆ పాల పదార్థాలని కొనమని అంటున్నారు, ఆ యాప్ అన్ఇన్స్టాల్ చేసేస్తున్నారంట. అప్పుడు Chiranjeevi అభిమానులు ఏం చేయాలి? వాళ్ళెవరు అసలు, మేము కొంటాం, మేము యాప్ ఇన్స్టాల్ చేసుకుంటామని రెచ్చిపోయి వీళ్ళు ఇంకా అవి కొనాలన్నమాట. అది వాళ్ళ స్ట్రాటజీ. countrydelight వాళ్ళు వాంటెడ్గా ఈ స్ట్రాటజీని ఎవరికైనా చెప్పి చేపిస్తున్నారా, లేదు వాంటెడ్గా కొంతమంది బయటకు చేస్తున్నారు కావాలని, అది తెలియాలి ఇక్కడ. ఎందుకంటే నేను చెప్తున్నా, ఏ సినీ హీరో యొక్క అభిమానులు కూడా countrydelight Chiranjeevi promote చేశాడని చెప్పి నెగిటివ్లు ఎక్కడ ఎవరూ మాట్లాడలే. ఎక్కడ చోట గలీజ్ కుక్కలు ఉంటాయి, చెత్త కుక్కలు ఉంటాయి, అవి మాట్లాడి మనం పట్టించుకోవాల్సిన అవసరం లే. ఓకేనా? వాంటెడ్గా కులం కార్డు పట్టుకొచ్చి ప్రశాంతంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళ మధ్య చిచ్చు పెడతానికి ఈ రకం చేస్తూ ఉన్నారండి. ఎంత దారుణం అండి అసలు. రీసెంట్ న్యూస్ని అబ్జర్వ్ చేస్తాను కదా, టాప్ మోస్ట్ జర్నలిస్ట్ అంటాడు, టాప్ మోస్ట్ వ్యూవర్స్ ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్, యూట్యూబ్లో వచ్చే సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి వాళ్ళు అంటారు. వీళ్ళు చేసే లేకి పనులు ఎలా ఉంటాయి అంటే డబ్బు కోసం కకృతిపడి ఏది పడితే ప్రమోట్ చేస్తారు, దేన్ని పడితే దాన్ని వాళ్ళ యొక్క ఆ వీడియో మధ్యలో పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు లక్ష లక్షల డబ్బు తీసుకుని ప్రమోషన్ చేస్తారు. ఈ చూసే ఎర్రుబాగులకి ఏం అర్థం కాక అది నిజం అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. సో మీకు అర్థమవుతుందా? ఎవరైతే Chiranjeevi కంట్రీ డిలైట్ని ప్రమోట్ చేశాడని చెప్పేసి వేరే సినీ అభిమానులు, వేరే హీరో అభిమానులు ఇది కొనట్లేదంట, ఇది అన్ఇన్స్టాల్ చేస్తానని చెప్తున్నారు, అవన్నీ అబద్ధం. వాంటెడ్గా మెగా అభిమానులు రెచ్చగొడటానికి ఈ కంట్రీ డిలైట్ అనే పేరు మొత్తం కూడా వైరల్ అవడం కోసం ఇది చేస్తున్నటువంటి ఒక దరిద్రమైన స్ట్రాటజీ. అది వాళ్ళు చేపిస్తున్నారా, మధ్యలో వాళ్ళు చేపిస్తున్నారా, వాటి దూరం చేస్తున్నారా అనేది ఇంకా తెలియాలి. ఈ వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. Chiranjeevi అన్ని క్రాస్ చెక్ చేసుకుని దానికి ప్రమోషన్ ఇచ్చాడు. అండ్ ఇప్పుడు ఏదైతే Chiranjeevi చేశాడు కాబట్టి వాళ్ళు కొనట్లేదంటే వాళ్ళు కొనరా అంటారు అంటున్నారో అదంతా దరిద్రమైన నీచమైన స్ట్రాటజీ తప్ప వేరేదైతే కాదు. ఇక కంట్రీ డిలైట్ అనేది యాప్ డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ విఐపి ఏదో విఐపి సబ్స్క్రిప్షన్ ఏదో ఉందట, మళ్ళీ దానికి ఎక్స్ట్రా డబ్బులు అంట. మీకు నచ్చిన ప్రొడక్ట్స్ కనుక ఉంటే ఆర్డర్ ఇచ్చుకోండి, క్వాలిటీ బాగుంటే వాడుకోండి, లేదంటే వదిలేసేయండి. అంతే తప్ప మన హీరో చేసాడు కొనటం, అరే పలానా హీరో చేసాడు అని చెప్పి కొనకుండా ఉండటం, ఇవన్నీ ఏమో వద్దు.